గోషామహల్ శాసనసభ్యులు శ్రీ రాజా సింగ్ గారు వచ్చేసిండ్రు. వారికి లాల్ దర్వాజా దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. గోషామహల్ శాసనసభ్యులు శ్రీ రాజా సింగ్ గారు విచ్చేసిండ్రు. వారికి ఆలయ కమిటీ తరఫున సాదర స్వాగతం పలుకుతున్నాము.
హైదరాబాద్ ముద్దుబిడ్డ రాజా సింగ్ గారు, అలాగే గోరక్షక పరిరక్షణ సమితి అధ్యక్షులు రాజా సింగ్ గారిని ఆలయ కమిటీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. ఒకసారి మనం అందరము అమ్మవారిని గట్టిగా స్తుతిద్దాం. జై బోలో సింహవాహిని మహంకాళి మాతాకి. గట్టిగా జై బోలో సింహవాహిని మహంకాళి మాతాకి. జై బోలో సింహవాహిని మహంకాళి మాతాకి. Thank you. ప్రధాన ద్వారం దగ్గర రాజా సింగ్ గారిని వారి సిబ్బందిని లోపలికి వదలాల్సిందిగా పోలీస్ వారితో విజ్ఞప్తి.
హలో హలో హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు ఇప్పుడే గౌలీపురా ప్రాంతం నుంచి బయలుదేరారు. మరికొద్దిసేపట్లో దేవాలయానికి చేరుకోబోతా ఉన్నారు. వారికి సాదరంగా స్వాగతం పలకాలి. అన్న వాడు పోతావా మేడ దగ్గరికి?
ఊరంతా దయగల్లా తల్లి బొమ్మ బంగారు మైసమ్మ ఆషాఢమాసమందు బోనాల జాతరంట. దయగల్లా తల్లి బొమ్మ బంగారు మైసమ్మ ఆషాఢమాసమందు బోనాల జాతరంట. ఆ దప్పులతో దరువులతో.
అన్న చెప్పండి, ఏ డాక్టర్? ఓకే ఓకే, చాలా రష్ ఉంది అన్న, చాలా అంటే చాలా రష్ ఉంది. నువ్వు దొరుకుని వస్తావా?
లాల్ దర్వాజా మూడు వైపు నుంచి వస్తున్నటువంటి అంబులెన్స్ కు దారి ఇవ్వాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాము. కాస్త పక్కకు తప్పుకోవాలా, అంబులెన్స్ కు క్లియరెన్స్ ఇవ్వండి.
హలో, భక్తులతో మనవి, వారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ ప్యాకెట్స్ కానివ్వండి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ బ్యాంకు దగ్గర ప్రసాద వితరణ కార్యక్రమం ఉంది. బ్యాంకు దగ్గర ప్రసాద వితరణ కార్యక్రమం.
అంబులెన్స్ వస్తుంది, అంబులెన్స్ కు దారి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము. కాస్త పక్కకు తప్పుకోండి, అంబులెన్స్ కు దారి ఇవ్వండి. క్రమశిక్షణకు మారుపేరు లాల్ దర్వాజా, ఆ విషయాన్ని గమనించండి. అంబులెన్స్ కు దారి ఇవ్వండి. Thank you, thank you అందరికీ. హైందవ ముద్దుబిడ్డ, మన హైదరాబాద్ ముద్దుబిడ్డ టైగర్ రాజా సింగ్ గారు మన వేదికకు వస్తున్నారు. వారిని సాదరంగా వేదిక దగ్గరికి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గోరక్షక పరిరక్షణ సమితి అధ్యక్షులు టైగర్ రాజా సింగ్ గారిని వేదికపైకి తోలుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే శ్యామల గారిని కూడా.